మార్కెట్లో దొరికే 600, 700 కలెక్షన్స్ మా దగ్గరకు వచ్చేసి మీకు 300, 400 ఎప్పుడూ లభిస్తాయి అన్నమాట. ఈజీగా మా దగ్గర నుంచి పట్టుకెళ్ళి ఈజీగా మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇలాంటి ఎంబ్రాయిడరీ షర్ట్స్ ట్రెండింగ్లో ఉన్నాయి మార్కెట్లో, అవి కూడా మా దగ్గర ఉంటాయి అన్నమాట. కేవలం మీరు 350, 400, 500 లోపల లోపల కలెక్షన్ అండి. ఇవి పట్టుకెళ్ళి ఏవి కాకపోయినా మీరు 700, 800 వరకు ఈజీగా మీరు అమ్ముకోవచ్చు. మన దగ్గరకు వచ్చేసి ₹150 నుంచి కూడా మన దగ్గర షర్ట్స్ ఉన్నాయండి. ₹150 షర్ట్స్కి వచ్చేసి హాఫ్ హ్యాండ్స్లో కావాలి, ఫుల్ హ్యాండ్స్లో కావాలి, ప్రింటెడ్లో కావాలి, లైనింగ్లో కావాలి, ఏం కావాలన్నా మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. మీరు చూడొచ్చు ఉమ్రే ప్యాటర్న్లోని half and half shirt dual షేడ్లోని ఎంత బాగుందంటే షర్ట్. ఇలాంటి పట్టుకెళ్ళి ఏవి కాకపోయినా మీరు ఇన్స్టాగ్రామ్లోని పేజ్ చేసుకొని రీల్స్ అనేవి క్రియేట్ చేసుకొని ఈజీగా మీరు చేశారంటే పోతాయి అనమాట. మీ దగ్గర అనేది కలెక్షన్స్ ఇంక ఉండవు. మాదనేది ఇన్ హౌస్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీకు ఏదైతే కావాలో మీకు చీపెస్ట్ రేట్లో మీకు ఇలాంటి ఫార్మల్ ప్యాంట్స్ కావాలంటే మా దగ్గర ఎప్పుడూ లభిస్తాయి అనమాట. మీకు ఏ కలర్ కావాలి, ఇంకా మీకు బేజ్లో కావాలి, బేజ్లో కూడా చూడండి ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్యాబ్రిక్ అనేది ఫుల్లీ సాఫ్ట్ అనమాట. సూపర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటాయి. నేవీ బ్లూలో కూడా, నేవీ బ్లూలో మీరు చూడొచ్చు. ఇంకొక ఆర్టికల్ నేను మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ మీకు 250, 300, 400. అన్న మేము కాలేజ్ చదువుతున్నా అన్న, 50,000 1 lakh ఎక్కడి నుంచి తేగలం? ఇది అనేది తప్పండి. 50,000 1 lakh ఈ రోజుల్లో ఎవరైనా సెట్ చేస్తారు. ఐఫోన్ పట్టుకొని వాళ్ళు తిరుగుతూ ఉంటారు, వాళ్ళకి 50,000 1 lakh set చేయడం పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇలాంటి ఆర్టికల్స్ పట్టుకున్నారంటే ఇవే మీరు అమ్ముకొని ఆ డబ్బులతో, ఆ ప్రాఫిట్ అమౌంట్తో మీరు మళ్ళీ ఐఫోన్ కూడా కొనుక్కోవచ్చు, పెద్ద ఇబ్బందే లేదు. ఈ రోజుల్లో మీకు ఎలాగో తెలిసిందే, ఇలాంటి షర్ట్స్ అనేవి చెక్స్లోని ఇవన్నీ ట్రెండింగ్లో ఉన్నాయి అన్నమాట. ఈ ఆర్టికల్స్ ట్రెండింగ్ ఆర్టికల్స్ మీరు పెట్టుకున్నారంటే మీ బిజినెస్ అనేది సెట్ అయ్యేది ఖాయం అనమాట అండి. ఇంకొక ఆర్టికల్ చూడండి, ఇది ఎంత బాగుంది, గ్రే కలర్లోని సూపర్ చెక్స్ ప్యాటర్న్లోని ఈ రోజుల్లో బాగా రన్నింగ్లో ఉన్నాయి ఇవి. ఇంకొక ఆర్టికల్, ఏ ఆర్టికల్ అయితే మీకు నచ్చిందో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి పెట్టారంటే వాళ్ళు మీకు మొత్తం ఇంకా దీనికి ఇంకా చెప్పేస్తారనమాట. Surat అనేది క్లాతింగ్ హబ్ అనమాట. ఇక్కడ దారం నుంచి బట్ట వరకు మొత్తం అన్ని ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి మీరు చీపెస్ట్ రేట్స్లోని ఇలాంటి ఆర్టికల్స్ మీరు పట్టుకెళ్ళి అక్కడ మీకు మార్జిన్ పెట్టుకోవడానికి ఏ ఇబ్బంది ఉండదు. ఒక ఐటమ్ ఏంటంటే ఒక 300 ప్యాంట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక 300 ప్యాంట్ పట్టుకెళ్ళి మీరు హోల్సేల్ వాడి దగ్గర కొంటే అదే ప్యాంట్ మా దగ్గర నుంచి ఆ హోల్సేల్ వాడు కూడా మా దగ్గర నుంచే పట్టుకెళ్తారు. వాళ్ళు 400, 500 వాళ్ళ వాళ్ళ మార్జిన్ పెట్టుకొని అమ్ముతారు. డైరెక్ట్గా మీరు మ్యానుఫ్యాక్చర్స్ నుంచి మా దగ్గర నుంచి పట్టుకెళ్తే 300 ఆర్టికల్ ఏవి కాకపోయినా మీరు 500 వరకు అమ్మేయచ్చు. మీకే బెనిఫిట్ ఉంటుంది, మీ కస్టమర్ కూడా సాటిస్ఫై అవుతారు, మీ కస్టమర్ మీ షాప్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళరు అనమాట. హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. ఈ రోజు ఏంటంటే మన మెన్స్కి ఫేవరెట్ కలెక్షన్ అండి, మెన్స్ వేర్ అనమాట. మన కాలేజ్ అబ్బాయిలకి, స్కూల్ అబ్బాయిలకి అందరికీ ఈరోజు జనరేషన్లో చాలా ఇష్టమైన బిజినెస్ మెన్స్ వేర్ బిజినెస్. మీకు ఎలాగో తెలిసిందే, మన అజ్మేరా ఫ్యాషన్లో మెన్స్ వేర్ వచ్చేసి కేవలం 50 రూపీస్ని స్టార్టింగ్ రేటు. టీ షర్ట్కి వచ్చేస్తే 50 నుంచి స్టార్టింగ్ రేట్ అండి. మన జీన్స్కి వచ్చేస్తే 300, 350 పెట్టారంటే బ్యాగీలోని, స్ట్రైట్ ఫిట్లోని, ఇంకా మీకు కొరియన్ ప్యాంట్లోని ఏమైనా సరే అక్కడి నుంచి స్టార్టింగ్ రేట్ అనమాట. పర్టికులర్ పీస్ ఏదైనా మీకు రేట్ కావాలంటే మీరు ఈజీగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యారంటే ఒక్క స్క్రీన్ షాట్ పెడితే వాళ్ళు మీకు దీని రేటు దీని ప్రైస్, దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి మొత్తం అన్ని మీకు చెప్పేస్తారు. మన దగ్గరకు వచ్చేస్తే మీరు చూడొచ్చు ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ట్రెండింగ్ ఆర్టికల్స్ అనేది కావాలంటే అజ్మేరా ఫ్యాషన్లో మీకు ఎప్పుడూ లభిస్తాయన్నమాట. మీరు మార్కెట్లో దొరికే 2 నెలల క్రితం కలెక్షన్స్ మా దగ్గర 2 నెలల ముందు నుంచే కలెక్షన్స్ అనేసి వచ్చేసి మేము డిజైనర్స్తో కూర్చొని డిజైన్ చేయించి మేము ముందుకు తెస్తూ ఉంటాం. మీరు చూడొచ్చు ఆర్టికల్కి వచ్చేస్తే ఫుల్లీ ఆర్టికల్స్కి వచ్చేస్తే ఇంక సూపర్ అనమాట. సాఫ్ట్ టీ షర్ట్ అనమాట, చాలా బాగుంటుంది. కాలర్ ప్యాటర్న్లో ఇచ్చారు. కిందకు వచ్చేస్తే మీరు చూడొచ్చు కాటన్ ప్యాంట్స్లో కూడా మన దగ్గర కలెక్షన్స్ ఉన్నాయండి. ఇలాంటి ఎంబ్రాయిడరీ షర్ట్స్ ట్రెండింగ్లో ఉన్నాయి మార్కెట్లో, అవి కూడా మా దగ్గర ఉంటాయి అన్నమాట. కేవలం మీరు 350, 400, 500 లోపల లోపల కలెక్షన్ అండి. ఇవి పట్టుకెళ్ళి ఏవి కాకపోయినా మీరు 700, 800 వరకు ఈజీగా మీరు అమ్ముకోవచ్చు. అదే కాదు మీ స్కూల్ చదువుతున్నారు లేదా కాలేజ్లో ఉన్నారు, కాలేజ్లో ఉన్నా సరే కాలేజ్ టైమింగ్తో పాటు మీరు సైడ్లోని పార్ట్ టైంలోని బిజినెస్ చేశారంటే ఈజీగా మీ సర్కిల్లోని మీ ఫ్రెండ్స్తో మాట్లాడి బిజినెస్ అనేది మీ ఇంట్లో నుంచి స్టార్ట్ చేశారంటే ఈజీగాను మీది సెట్ అవుతుంది అనమాట. ఏమీ లేదండి, సోషల్ మీడియా అనేది మీరు యూస్ చేసుకోవాలి. ఇన్స్టాగ్రామ్ని, ఫేస్బుక్ని, వాట్సాప్ని మీరు సరిగ్గా యూస్ చేసుకున్నారంటే మెన్స్వేర్ బిజినెస్ అనేది సెట్ అవ్వడం ఖాయం అనమాట. ఇంకొక టీషర్ట్ మీరు చూడొచ్చు ఎంత బాగుందంటే బ్రాండ్ టేస్ట్ అనమాట. ఇది వియర్డ్లోని అన్న కెమెరామెన్ అయినా కొద్దిగా జూమ్ చేయ టీషర్ట్ మీదకి బియర్డ్ టేస్ట్లోని ఎంత బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్యాబ్రిక్ మీరు చూడొచ్చు, క్వార్టర్ ఫ్యాబ్రిక్లోని ఎంత బాగుందంటే సూపర్ ఆర్టికల్. ఇలాంటి ఆర్టికల్స్ మీరు పట్టుకెళ్ళి ఏమి కాకపోయినా డబల్ మార్జిన్ పెట్టుకొని ఈజీగా మీరు సెల్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొక ఆర్టికల్కి వచ్చేసి ప్రింటెడ్ షర్ట్స్ అండి. ఈ రోజులో ఫ్లోరల్ ప్రింటెడ్ షర్ట్స్ ఎంతగా నడుస్తుందో మీకు అందరికీ తెలిసిందే. మీరు చూడొచ్చు ఫ్లోరల్ ప్రింట్లో ఎంత బాగుందంటే ఫార్మల్లోని ఫార్మల్ ప్యాంట్ మీద మీరు వేశారంటే ఇంక సూపర్ అనమాట. ఇలాంటి ఆర్టికల్స్ అనేవి ఈ రోజుల్లో ట్రెండింగ్ అని ఉన్నాయి, మన అబ్బాయిలకి ఫేవరెట్ కలెక్షన్ అనమాట. మన దగ్గరకు వచ్చేసి 150 రూపీస్ నుంచి కూడా మన దగ్గర షర్ట్స్ ఉన్నాయండి. 150 రూపీస్ షర్ట్స్కి వచ్చేసి హాఫ్ హ్యాండ్స్లో కావాలి, ఫుల్ హ్యాండ్స్లో కావాలి, ప్రింటెడ్లో కావాలి, లైనింగ్లో కావాలి, ఏం కావాలన్నా మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. మీరు చూడొచ్చు ఉమ్రే ప్యాటర్న్లోని half and half shirt dual షేడ్లోని ఎంత బాగుందంటే షర్ట్. ఇలాంటి పర్టికల్ ఏవి కాకపోయినా మీరు ఇన్స్టాగ్రామ్లోని పేజ్ చేసుకొని రీల్స్ అనేవి క్రియేట్ చేసుకొని ఈజీగా మీరు చేశారంటే పోతాయి అనమాట. మీ దగ్గర అనేది కలెక్షన్స్ ఇంక ఉండవు. ఫార్మల్ ప్యాంట్స్ కోసం మాట్లాడితే ఫార్మల్ ప్యాంట్స్ మీరు చూడొచ్చండి. గ్రే కలర్లో కూడా మన దగ్గర ఉంటాయి, బ్లాక్ కలర్లో ఉంటాయి, బేజ్ కలర్లో ఉంటాయి. మీకు ఏ ప్యాంట్ కావాలన్నా ఏ కలర్ కావాలన్నా మా దగ్గర ఎప్పుడు లభిస్తాయి. ఫార్మల్ ప్యాంట్ కావాలి మీకు, బూట్ కట్లో కావాలి మీకు, స్ట్రైట్ ఫిట్లో కావాలి మీకు, దేంట్లో కావాలన్నా ఇంకా XYZ ప్రతి ఇది అజ్మేరా ఫ్యాషన్లో ఉంటుందండి. స్ట్రైట్గా ఒక మాట చెప్తే మాదనేది ఇన్ హౌస్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీకు ఏదైతే కావాలో మీకు చీపెస్ట్ రేట్లో మీకు ఇలాంటి ఫార్మల్ ప్యాంట్స్ కావాలంటే మా దగ్గర ఎప్పుడూ లభిస్తాయి అన్నమాట. మీకు ఏ కలర్ కావాలి, ఇంకా మీకు బేజ్లో కావాలి, బేజ్లో కూడా చూడండి ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్యాబ్రిక్ అనేది ఫుల్లీ సాఫ్ట్ అనమాట. సూపర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటాయి. నేవీ బ్లూలో కూడా, నేవీ బ్లూలో మీరు చూడొచ్చు. ఇంకొక ఆర్టికల్ నేను మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ మీకు 250, 300, 400 వేరే వేరే ఆర్టికల్స్, వేరే వేరే ప్రైజెస్ అనమాట. ఏ ప్యాంట్ అయితే మీకు నచ్చిందో ఈరోజు స్క్రీన్ షాట్ తీసారంటే స్క్రీన్ మీద నెంబర్కి పెట్టారంటే వాళ్ళు మీకు ఆర్టికల్ది మొత్తం మీకు ఇంకా చెప్పేస్తారనమాట.
షర్ట్స్కి వచ్చేస్తే షర్ట్స్లో నేను చూపిస్తానండి. షర్ట్స్లో మీకు ప్రింటెడ్ చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి ఎంత బాగుందో. ఆర్టికల్కి వచ్చేస్తే మొత్తం ప్యాచ్ వర్క్ ఇచ్చారు ఇక్కడ. కలర్కి వచ్చేస్తే లైనింగ్లో ఎంత బాగుందంటే ఫుల్లీ కాటన్ ఫ్యాబ్రిక్ అండి, కాటన్ ఫ్లీజ్లో అనమాట. చాలా బాగుంటాయి ఇలాంటి షర్ట్స్ మీరు పెట్టారు. ఈ రోజుల్లో మీకు ఎలాగో తెలిసింది ఇలాంటి షర్ట్స్ అనేవి చెక్స్లోని ఇవన్నీ ట్రెండింగ్లో ఉన్నాయి అనమాట. ఈ ఆర్టికల్స్ ట్రెండింగ్ ఆర్టికల్స్ మీరు పెట్టుకున్నారంటే మీ బిజినెస్ అనేది సెట్ అయ్యేది ఖాయం అనమాట అండి. ఇంకొక ఆర్టికల్ చూడండి, ఇది ఎంత బాగుంది, గ్రే కలర్లోని సూపర్ చెక్స్ ప్యాటర్న్లోని ఈ రోజుల్లో బాగా రన్నింగ్లో ఉన్నాయి ఇవి. ఇంకొక ఆర్టికల్, ఏ ఆర్టికల్ అయితే మీకు నచ్చిందో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి పెట్టారంటే వాళ్ళు మీకు మొత్తం ఇంకా దీనికి ఇంకా చెప్పేస్తారనమాట. చూడండి ఈ ఆర్టికల్ చూడండి, ఈ ఆర్టికల్ ఎంత బాగుందంటే ఇంక సూపర్ అనమాట. ఆర్టికల్కి వచ్చేస్తే డిజిటల్ ప్రింట్లో చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చేస్తే మొత్తం ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ అండి, ఇదేం ప్రింట్ ఏం కాదనమాట. ఇంకోటి ప్లెయిన్లో కావాలన్నా మీకు ప్లెయిన్లో కూడా మా దగ్గర కలెక్షన్స్ ఉంటాయి, ప్లెయిన్లో కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ ఆర్టికల్స్ మీరు పెట్టుకున్నారంటే ఇంకా మీ షాప్ ఇంకా రన్నింగ్ అనమాట. మీరు షాప్ ఉంది లేదా మీరు షాప్ చేయాలనుకున్నారు, మీకు హోల్సేల్లో కావాలంటే ఒక్కసారి Ajmera Fashion మీరు విజిట్ అవ్వండి. విజిట్ అవ్వలేరంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, ఈరోజు మీరు కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు కాంటాక్ట్ అయ్యారంటే మీకు మొత్తం ఇంకా చెప్పేస్తారు ఈ షర్ట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని పీసెస్ తీసుకోవాలి, ఏ ఏ కలర్స్ ఉన్నాయి, మొత్తం అన్ని మీకు ఇంకా చెప్పేస్తారు. కెమెరామ్యాన్ అయినా షర్ట్కి ఒకసారి జూమ్ చేయన్నా, ఈ షర్ట్ కూడా ఎంత బాగుందంటే ప్లెయిన్లో బ్లాక్ షర్ట్ మన బాయ్స్కి ఫేవరెట్ కలర్ అండి. చూడండి ఇంకొక ఆర్టికల్ చూడండి, సూపర్ ఆర్టికల్. ఇవన్నీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. ట్రెండింగ్ ఆర్టికల్స్ మీరు పెట్టుకోవాల్సిందే అండి. ట్రెండింగ్ ఆర్టికల్స్ మీరు మిస్ అయ్యారంటే ఈ ఆర్టికల్స్లో ఏవి కాకపోయినా మీరు 50 to 60% margin అనేది ఈజీగా మీరు పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఆర్టికల్స్ చూడండి, ఆర్టికల్స్కి ఏం తక్కువ లేదండి. అట్ ఏ టైంలో మీకు 5000 పీసెస్ కావాలన్నా మా దగ్గర ఎప్పుడూ లభిస్తాయి అనమాట. ఇంకొక ఆర్టికల్ వైట్ కలర్లో ఎంత బాగుందంటే సూపర్ ఆర్టికల్. లాస్ట్ ఆర్టికల్ చూపిస్తాను. ప్రతి ఆర్టికల్ అయితే ఒకే వీడియోలో నేను చూపించలేను కాబట్టి ఈ ఆర్టికల్ చూడండి, హాఫ్ అండ్ హాఫ్లో ఎంత బాగుందంటే ఫుల్లీ కలర్ షేడ్. కలర్ కూడా దీంట్లో కావాలన్నా కలర్స్ కూడా మా దగ్గర 6 కలర్స్ వరకు మీ దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. మా దగ్గర ట్రాక్ ప్యాంట్స్ కూడా ఉన్నాయండి. ట్రాక్ ప్యాంట్స్ చూడండి, ట్రాక్ ప్యాంట్స్లో మీకు కావాలన్నా ట్రాక్ ప్యాంట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇలాంటి కొరియన్ ప్యాంట్స్ కావాలన్నా ఎలాంటి కొరియన్ ప్యాంట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఏది కావాలన్నా సరే ఇంక మీకు T shirts, shirts, track pants, Korean pants, cotton pants, jeans ఏం కావాలన్నా మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి అన్నమాట. చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి, ఫుల్లీ స్ట్రెచబుల్లోని గ్రే కలర్లోని ఎంత బాగుందంటే ఇంక సూపర్ అనమాట. నాట్ ప్యాటర్న్లో ఇచ్చారు. ఇంకా ఉన్న ఇటువైపు టీ షర్ట్స్ కోసం మాట్లాడితే టీ షర్ట్స్ అయితే చాలా వెరైటీస్ టీ షర్ట్స్ ఉన్నాయి. మీకు రౌండ్ నెక్లో కావాలి, స్వెట్ షర్ట్ కావాలి, ఏ కలర్లో కావాలన్నా కాలర్లో కావాలి, కాలర్లో చూడండి ఎంత బాగుంది ఆర్టికల్. ఇవన్నీ ఆర్టికల్ స్వెట్ షర్ట్ చూడండి, స్వెట్ షర్ట్ ఎంత బాగుందంటే కలర్ గ్రేడింగ్ ఇంకా సూపర్ అనమాట. ఈ ఆర్టికల్స్ మీరు పెట్టుకున్నారంటే ఇంకా మీ బిజినెస్ ఇంకా ఎవరు ఆపలేరు, సెట్ అవ్వడం ఖాయం అనమాట. ఇప్పుడు కాలేజ్ చదువుతున్నారంటే కొద్ది గ్రూప్ ఉంటుందండి, ఒక 50 మెంబర్స్ 40 మెంబర్స్ ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు. ఆ ఫ్రెండ్స్లో ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని వాట్సాప్లో బ్రాడ్కాస్ట్ ఛానల్ మీద మీరు ఒకటి గ్రూప్ క్రియేట్ చేసుకొని 50,000 నుంచి 1 lakh వరకు ఇన్వెస్ట్ చేస్తారంటే ఇవన్నీ ఆర్టికల్స్ పట్టుకెళ్ళచ్చు. అన్నా మేము కాలేజ్ చదువుతున్నా అన్న 50,000 1 lakh ఎక్కడి నుంచి తేగలం, ఇది అనేది తప్పండి. 50,000 1 lakh ఈ రోజుల్లో ఎవరైనా సెట్ చేస్తారు.
ఐఫోన్ పట్టుకొని వాళ్ళు తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి 50,000 1 lakh set చేయడం పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇలాంటి ఆర్టికల్స్ పట్టుకున్నారంటే ఇవే మీరు అమ్ముకొని ఆ డబ్బులతో ఆ ప్రాఫిట్ అమౌంట్తో మీరు మళ్ళీ ఐఫోన్ కూడా కొనుక్కోవచ్చు, పెద్ద ఇబ్బందే లేదు. ఒకసారి ఆర్టికల్ చూపిస్తాను, ఆర్టికల్స్ చూడండి. హాఫ్ హ్యాండ్స్లోని కాలర్లోని ఎంత బాగుందంటే ఇంక పీస్కి వచ్చేస్తే ఇంక సూపర్ అవ్వండి. ఇంకొక ఆర్టికల్ చూడండి, సేమ్ డిజైన్లోని వేరే కలర్. ఏ కలర్ కావాలన్నా ఏ ఆర్టికల్ కావాలన్నా ఎప్పుడూ మా దగ్గర ఉంటాయండి. ఇంకో కలెక్షన్ నేను మీకు చూపిస్తాను. బ్యాగీ ప్యాంట్స్ అంటున్నాం కదండి, బ్యాగీ ప్యాంట్స్లో చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి. మార్కెట్లో దొరికే 600 700 కలెక్షన్స్ మా దగ్గరకు వచ్చేసి మీకు 300 400 ఎప్పుడూ లభిస్తాయి అన్నమాట. ఈజీగా మా దగ్గర నుంచి పట్టుకెళ్ళి ఈజీగా మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇంకో మాట చెప్తానండి, మీ దగ్గర తెలంగాణలోని అన్న మా దగ్గర తెలంగాణలోని హైదరాబాద్లోని తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మా దగ్గర కూడా హోల్సేల్ మార్కెట్స్ ఉన్నాయన్న. మేము ఇక్కడి నుంచి వదిలి Surat కి ఎందుకు వెళ్ళాలి? Surat కి ఎందుకు వెళ్ళాలంటే Surat అనేది క్లాతింగ్ హబ్ అనమాట. ఇక్కడ దారం నుంచి బట్ట వరకు మొత్తం అన్ని ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి మీరు చీపెస్ట్ రేట్స్లోని ఇలాంటి ఆర్టికల్స్ మీరు పట్టుకెళ్ళి అక్కడ మీకు మార్జిన్ పెట్టుకోవడానికి ఏ ఇబ్బంది ఉండదు. ఒక ఐటమ్ ఏంటంటే ఒక 300 ప్యాంట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక 300 ప్యాంట్ పట్టుకెళ్ళి మీరు హోల్సేల్ వాడి దగ్గర కొంటే అదే ప్యాంట్ మా దగ్గర నుంచి ఆ హోల్సేల్ వాడు కూడా మా దగ్గర నుంచి పట్టుకెళ్తారు. వాళ్ళు 400 500 వాళ్ళ వాళ్ళ మార్జిన్ పెట్టుకొని అమ్ముతారు. డైరెక్ట్గా మీరు మ్యానుఫ్యాక్చర్స్ నుంచి మా దగ్గర నుంచి పట్టుకెళ్తే 300 ఆర్టికల్ ఏవి కాకపోయినా మీరు 500 వరకు అమ్మేయచ్చు. మీకే బెనిఫిట్ ఉంటుంది, మీ కస్టమర్ కూడా సాటిస్ఫై అవుతారు, మీ కస్టమర్ మీ షాప్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళరనమాట. ఇలాంటి ఆర్టికల్స్, ఇలాంటి ట్రెండింగ్ ఆర్టికల్స్, ఇలాంటి ఇంపోర్టెడ్ ఆర్టికల్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఫిట్టింగ్కి వచ్చేసి ఫిట్టింగ్ మీరు చూడొచ్చు, యాంకిల్ ఫిట్లో ఎంత బాగుందంటే ఈ ప్యాటర్న్ కూడా మీరు చూడొచ్చండి. మొత్తం ఇక్కడ స్ప్రే ప్యాటర్న్లోని మొత్తం పఫ్ ప్రింట్ అనమాట. ఇవి ఓడవండి, బ్రష్ చేసినా వాషింగ్ మిషన్లో వేసినా ఇవి ఓడవన్నమాట. చాలా ఆర్టికల్స్ ఉన్నాయి మా దగ్గర. ఇంకొక ఆర్టికల్ చూపిస్తాను, ఈ ఆర్టికల్ చూడండి ఒకసారి. బ్రాండ్ టేస్ట్ అండి, బ్రాండ్ టేస్ట్లో మీకు ఎవరు ఇలాంటి ప్యాంట్లు నిజం చెప్తున్నాను, ఆన్లైన్లో వెబ్సైట్లో చూసారంటే 1500 1800 2000 వరకు దొరుకుతుంటాయి. కానీ మా దగ్గర చాలా చీపే, దానికంటే సగం రేట్లో మేము మీకు ఇవ్వగలం. ఈజీగా మీరు మార్జిన్ అనేది మీరు పెట్టుకోవచ్చు అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక వీడియోలో మొత్తం ఆర్టికల్స్ నేను చూపించలేను కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఏదైనా సరే మీకు కావాలంటే ఒక్క హాయ్ అనేసి మెసేజ్ పెట్టారంటే స్క్రీన్ మీద నంబర్కి ఒక కాల్ చేశారంటే వాళ్ళు మీకు ఒక పీడిఎఫ్ పెడతారు. ఆ పీడిఎఫ్లో మీరు మొత్తం చూసుకోవచ్చు, మెన్స్ వేర్లో చూసుకోవచ్చు, శారీస్లో చూసుకోవచ్చు, కిడ్స్ వేర్, ఏ బిజినెస్ మీరు పెట్టాలనుకున్నా ఆ బిజినెస్ మీరు పెట్టుకోవచ్చు. కేవలం 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేయాలండి, ఎంఓక్యూ అనమాట. ఈజీగా మీరు బిజినెస్ అనేది ఇంటి దగ్గర నుంచి ఈజీగా మీరు స్టార్ట్ చేయొచ్చు. ఇంకెందుకైతే ఆలస్యం, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా నేను మీ ముందుకు తేవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఇంపార్టెంట్ అనమాట. మళ్ళీ ఇంకొక వీడియోతో ఇంకొక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.